Yuvaratna Nandamuri balakrishna Gautamiputra Satakarni లాంటి చారిత్రక కథను వందో సినిమాగా ఎంపిక చేసుకుని కెరీర్లోనే తిరుగులేని విజయాన్ని నమోదు చేసుకున్నాడు. ఈ సినిమా వసూళ్ల పరంగా కూడా బాలయ్య కెరీర్ రికార్డుగా నిలిచింది. ఈ సినిమా తర్వాత బాలయ్య తన నూట ఒకటవ సినిమాకి రెడీ అవుతున్నాడు. ఇక శాతకర్ణి సూపర్ హిట్ అయిన సందర్భంగా బాలకృష్ణకు కళాబంధు టి సుబ్బరామిరెడ్డి సన్మానం చేశారు. ఆ వేడుకకు మిల్కీ బ్యూటీ thamannaah కూడా హాజరయ్యింది. ఆ కార్యక్రమంలో మాట్లాడిన thamannaah బాలకృష్ణతో నటించాలి అన్న కోరిక తనకుందని చెప్పింది. గతంలో కూడా ఒకటి రెండు ఫంక్షన్లలో thamannaah బాలయ్యతో చాలా క్లోజ్గా మాట్లాడింది. ఇక బాలయ్య కొత్త సినిమాకు కెఎస్ రవికుమార్ దర్శకత్వం వహిస్తారని వార్తలొస్తున్నాయి. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కే ఈ ద్విభాషా సినిమాకు thamannaah సైన్ చేసినట్టు వార్తలొస్తున్నాయి. సో అదే నిజమైతే thamannaah కోరికను బాలయ్య త్వరలోనే తీర్చేస్తున్నాడనుకోవాల్సిందే. కెఎస్ రవికుమార్ సినిమాలో తమన్నాని హీరోయిన్ అంటూ తమిళ మీడియా ఘంటాపదంగా చెప్పేస్తోంది. అదేంటో తెలియాలంటే మరికొన్నాళ్ళు ఆగుదాం.